గురు పౌర్ణమి సందర్భంగా పట్టణంలోని దేవాలయాలు భక్తులతో కిటకిటలాడాయి. భక్తులు పెద్ద సంఖ్యలో తరలివచ్చి సాయినాథుని దర్శించుకుని అభిషేకించారు. నల్గొండ పట్టణం మూషంపల్లి రోడ్డులోని సాయినగర్ కాలనీలో ఉన్న శ్రీ షిరిడి సాయిబాబా మందిరంలో గురు పౌర్ణమి ఉత్సవాలను ఘనంగా నిర్వహించారు. ఉదయం కాగడహారతి, విఘ్నేశ్వర పూజ అనంతరం మూల విరాట్ సాయిబాబాకు అభిషేకం ఘనంగా నిర్వహించారు. భక్తులు పెద్ద సంఖ్యలో వచ్చి సాయినాథుని దర్శించుకుని ప్రత్యేకంగా అభిషేకాలు చేశారు. అనంతరం విచ్చేసిన భక్తులకు అన్నప్రసాద వితరణ చేశారు. ఈ కార్యక్రమంలో ఆలయ chairman Burri Bhupathi Reddy, vice chairman Sudarshan Reddy, కార్యనిర్వహణ అధ్యక్షుడు సిరిగిరి శ్రీనివాస్ రెడ్డి, ప్రధాన కార్యదర్శి ఎర్రబెల్లి కోటిరెడ్డి, జాలిపర్తి నాగేశ్వరరావు, గుండగోని పరమేశ, మాధగోని రాములు, చందా జగదీశ్వర్, బుర్రి వెంకట్రెడ్డి, కట్ట దశరథరెడ్డి, గోపాల్రెడ్డి, ఈరటి వెంకటేశ్వర్లు, నార్ల శ్రీనివాసులు, జల్లా నారాయణ, తాడూరి నరసింహాచారి, మాలె అనంతరెడ్డి, కాసర్ల నిర్మల, వనం మధుసూదన్, మారెడ్డి వెంకట్రెడ్డి, వద్దిరెడ్డి చంద్రశేఖర్ రెడ్డి, విడియాల శ్రీనివాస్ తదితరులు పాల్గొన్నారు.
ఈరోజు గురు పౌర్ణమి సందర్భంగా సాయినగర్ సాయిబాబా దేవాలయంలో గురు పౌర్ణమి కార్యక్రమం జరుగుతుంది. దీనికి అశేష జనానికం స్వామిని దర్శించుకొని వారి యొక్క మొక్కులను తీర్చుకుంటున్నారు. ఇది ప్రతి సంవత్సరం గురు పౌర్ణమి ఎంతో బ్రహ్మాండంగా ఇక్కడ జరపబడుతుంది. ఈ సందర్భంగా ఒక నాలుగు నుండి ఐదు వేల మందికి అన్నదాన కార్యక్రమాలు కూడా జరుగుతున్నవి. ఇటు కార్యక్రమం కాకుండా ప్రతి బేస్తవారం కూడా మా దేవాలయంలో అన్న ప్రసాద వితరణ నిర్విరామంగా జరుగుతుంది. దానికి భక్తుల నుండి అశేష సహాయ సహకారాలు అందుతున్నాయి. వాళ్ళందరికీ సాయిబాబా ఆశీస్సులు ఎల్లప్పుడూ ఉండాలని ఆలయ కమిటీ తరఫున మేము కోరుకుంటున్నాము. ఆ సాయినాథుని యొక్క కృప అందరిపై ఎల్లవేళలా ఉండి అశేష జనానికం ప్రజలంతా సంతోషంతో విలసిల్లాలని కోరుకుంటున్నాము.
ఈరోజు గురు పౌర్ణమి సందర్భంగా నల్గొండలోని ముషంపల్లి రోడ్లో ఉన్న సాయినగర్ కాలనీలో వెలిసిన సాయి దేవాలయంలో గురు పౌర్ణమి చాలా బ్రహ్మ బ్రహ్మాండంగా జరు నిర్వహించడం జరుగుతూ ఉంది. అంతేకాకుండా నల్లగొండలో ఉన్న అన్ని సాయి దేవాలయాల్లోకెల్లా పెద్ద దేవాలయం ఇది. దీనికి భక్తుల నుంచి కూడా విశేషమైన స్పందన వస్తూ ఉంది. మరి ఇప్పుడు అధ్యక్షుల వారు చెప్పినట్టుగా ప్రతి బేస్తవారం నాడు ఇక్కడ బ్రహ్మాండంగా అన్నప్రసాద వితరణ జరుగుతూ ఉంది. మరి గురు పౌర్ణమి సందర్భంగా చాలామంది భక్తులు మరి సాయినాథ్ దర్శించుకొని వాళ్ళ యొక్క మొక్కులు తీర్చుకునేందుకు జనం వస్తూ ఉన్నారు. ఆరున్నరకే స్టార్ట్ అయ్యింది. దీనికి ముఖ్యంగా ఈ కార్యక్రమానికి ఎవరైతే భక్తులందరూ కూడా విరాళాలు, వారికి తోచిన సహాయం, బియ్యం కానివ్వండి, పప్పులు కానివ్వండి, అన్నీ కూడా సాయం చేశారు. వాళ్ళందరికీ కూడా ఆలయ కమిటీ తరపున ప్రత్యేకమైన ధన్యవాదాలు తెలియజేస్తూ వారికి సాయిబాబా యొక్క విశేషంగా వారికి ఆశీస్సులు ఉండాలని, ఇంకా ఈ దేవాలయానికి భక్తులందరూ కూడా ఎక్కువ వచ్చి దీన్ని ఇప్పటికే చాలా అభివృద్ధి చేశాం. శివాలయం పెట్టాం, సరస్వతి మాతను నెలకొల్పాం, గోవులు ఉండేటందుకు షెడ్ నిర్మాణం కూడా చేశాం. ఇంకా కొన్ని కార్యక్రమాలు మిగిలి ఉన్నాయి కాబట్టి దాతలు ముందుకొచ్చి ఆ కార్యక్రమాలు కూడా చేసినట్టుంటే మరి ఈ యొక్క సాయి దేవాలయం ఇక బ్రహ్మాండంగా నల్లగొండ పట్టణంలో విలసిల్లుతుంది. కాబట్టి దీనికి భక్తులందరూ కూడా రావాలని చెప్పి కోరుకుంటూ ఈ రోజు వచ్చిన భక్తులందరికీ కూడా ఆలయ కమిటీ తరఫున ప్రత్యేకమైన ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నాం.
గురు పౌర్ణమి సందర్భంగా నల్లగొండ పట్టణ ప్రజలందరికీ శుభాకాంక్షలు తెలియజేస్తూ ఉదయం ఆరు గంటల నుంచి పదకొండు గంట పదకొండున్నర వరకు అభిషేకాలు, ఆ తర్వాత అన్నప్రసాద వితరణ జరుగుతుంది. ఇట్టి కార్యక్రమంలో నల్లగొండ పట్టణ ప్రజలందరూ పాల్గొని బాబా ఆశీస్సులు పొందగలరని కమిటీ ఆలయ కమిటీ తరఫున.
గురు పౌర్ణమి సందర్భంగా దేవరకొండ రోడ్లోని సాయిబాబా మందిరంలో గురు పౌర్ణమి ఉత్సవాలు ఘనంగా జరుపుకుంటున్నాం. ఉదయం ఆరు గంటల నుంచే మరి అభిషేకాలు ప్రారంభమైనాయి. ఇట్టి అభిషేకాలు పదిన్నర వరకు కొనసాగుతాయి. పది పదిన్నర తర్వాత మరి బాబా యొక్క దర్శనం ఉంటుంది ఆరు గంటల వరకు. తదుపరి ఆరు గంటలకు బాబా యొక్క ఊరేగింపు కార్యక్రమం కూడా కలదు. పట్టణంలో భక్తులందరూ కూడా ఈ సందర్భాన్ని పురస్కరించి బాబా దేవాన్ని దర్శించి బాబా యొక్క ఆశీస్సులు పొందాలని చెప్పి కోరుతున్నాము. మరి గురు పౌర్ణమి ఉత్సవానికి సహకరించినటువంటి పట్టణ ప్రముఖులందరికీ కూడా ప్రత్యేకంగా ఆలయ కమిటీ తరఫున ధన్యవాదాలు తెలుసుకుంటున్నాను.
అదేవిధంగా నల్గొండ పట్టణం రాఘవేంద్ర కాలనీలోని శ్రీ షిరిడి సాయి సహిత ద్వాదశి జ్యోతిర్లింగాల ఆలయంలో గురు పౌర్ణమి ఉత్సవాలను ఘనంగా నిర్వహించారు. భక్తులు పెద్ద సంఖ్యలో తరలివచ్చి సాయినాథునికి ప్రత్యేక అభిషేకాలు నిర్వహించారు. మధ్యాహ్నం భక్తులకు అన్నప్రసాద వితరణ చేశారు. కార్యక్రమంలో ట్రస్టీ యాల సత్తిరెడ్డి, కొయ్యేడ ఈశ్వరయ్య, శ్రీ సత్యసాయి ఆధ్యాత్మిక సేవా సమితి కన్వీనర్ పున్న విశ్వేశ్వర్, సేవాదల్ ఇన్ఛార్జి కొరివి తుకారం, నాంపల్లి మురళయ్య, అధ్యక్షుడు బోయినపల్లి రాంబాబు, ఉపాధ్యక్షుడు వరకాంతం రాజేష్ రెడ్డి, ప్రధాన కార్యదర్శి తాళ్లపల్లి శ్రీనివాసులు, కోశాధికారి పోలిశెట్టి కృష్ణ, ఆరూరు సత్యనారాయణ, కుక్కుట్ల నరసింహ, జైని కిరణ్ కుమార్, నక్క జ్ఞానేశ్వర్, కంచర్ల విద్యాసాగర్ రెడ్డి, కంచర్ల విజయరెడ్డి, బిక్కుమల్ల శోభారాణి, రాములు, సుదర్శన్, తిరుమల ప్రభాకర్, సాగర్ల విక్రమ్ తదితరులు ఉన్నారు.
ఓం అస్యాః సహస్రశీరుషా పురుషః సహస్రాక్షః సహస్రాపాత్ సభూమిం విశ్వతో వృత్వా అత్యతిష్టదశాంగుళం పురుష ఏవేదగం సర్వం.
ఈరోజు నల్లగొండ పట్టణంలోని రాఘవేంద్ర కాలనీలో కొలువై ఉన్న శ్రీ షిరిడి సాయి దత్తాత్రేయ సహిత ద్వాదశ జ్యోతిర్లింగాల దేవస్థానం నందు నెల రోజుల క్రితం నూతన కమిటీ ఏర్పడింది. ఈ సందర్భంగా ప్రత్యేక అలంకరణలతో పాటు విద్యుత్ దీపాల వెలుగులలో, పూల అభిషేకాలతో, పంచామృత అభిషేకాలతో శ్రీ దత్తాత్రేయ సహిత షిరిడి సాయినాథునికి ప్రత్యేక పూజ కార్యక్రమాలు అత్యంత వైభవంగా ఈరోజు ఉదయం ఐదు గంటల ముప్పై నిమిషాలకు కాగడ హారతితో ప్రారంభమై పది గంటల ముప్పై నిమిషాలకు పూజా కార్యక్రమాలు, మధ్యాహ్నము పన్నెండు గంటలకు పదిహేను వందల నుండి రెండు వేల మందికి అన్నప్రసాద వితరణ జరుగుతున్నది. ఈ కార్యక్రమంలో భక్తులెల్లరూ పాల్గొని స్వామివారి తీర్థప్రసాదాలు స్వీకరించి వారి కృపకు పాత్రలు కావాల్సిందిగా కోరుచున్నాము.
నల్గొండ పట్టణ ప్రజలందరికీ గురు పౌర్ణమి శుభాకాంక్షలు. ఈరోజు మా రాఘవేంద్ర కాలనీ నందు సాయిబాబా గుడి నందు అనేక రకమైన ప్రోగ్రాంలు చేసుకుంటూ సాయంత్రము అంగరంగ వైభవంగా పల్లక సేవ నిర్వహిస్తున్నాము. కావున నల్గొండ ప్రజలందరూ సాయంత్రం సకాలంగా విచ్చేసి, కుటుంబ సమేతంగా విచ్చేసి పల్లక సేవలో పాల్గొనాలని కోరుకుంటున్నాను.
నల్గొండ పట్టణ ప్రజలందరికీ గురు పౌర్ణమి తరపున శుభాకాంక్షలు. అలాగే పట్టణంలో ఉన్న ఏకైక జ్యోతిర్లింగాల దేవస్థానం ఇక్కడే ఉన్నది, ఎక్కడా లేదు. నవరత్నాలు కూడా ఇక్కడే ఈ మధ్య పెట్టాము. అలాగే నూతన కమిటీ ఆధ్వర్యంలో అన్ని డెవలప్మెంట్ కార్యక్రమాలు చేసుకుంటున్నాము. ఈరోజు జరిగే అన్ని పూజలకి వాటికి భక్తులు వచ్చి స్వామి గారి కృపకు పాత్రలు కాగలరని కోరుతున్నాను.
ముప్పై ఐదో వార్డు రాఘవేంద్ర కాలనీలో సాయిబాబా గుడి గురు పౌర్ణమి పెద్ద ఎత్తున కార్యక్రమం జరుగుతున్నది. ఈ యొక్క కార్యక్రమానికి నూతనంగా రాఘవేంద్ర కాలనీ నూతనంగా దేవస్థాన కమిటీ మరియు రాఘవేంద్ర కాలనీ సంక్షేమ కమిటీ నూతనంగా ఏర్పడింది. ఆ కమిటీ ఆధ్వర్యంలో పెద్ద ఎత్తున ఈరోజు గురు పౌర్ణమి ఉత్సవాలు జరుగుతున్నాయి. ఈ యొక్క కార్యక్రమానికి ఒక రెండు వేల మందికి భోజన వసతి కూడా ఏర్పాటు చేయడం జరిగింది.
అదేవిధంగా శివాజీనగర్లోని శ్రీ షిరిడి సాయిబాబా మందిరంలో గురు పౌర్ణమి వేడుకలను ఘనంగా నిర్వహించారు. భక్తులు పెద్ద సంఖ్యలో తరలివచ్చి సాయినాథునికి ప్రత్యేక అభిషేకాలు నిర్వహించారు. అనంతరం మధ్యాహ్నం విచ్చేసిన భక్తులకు అన్నప్రసాద వితరణ చేశారు. ఈ కార్యక్రమంలో అధ్యక్షుడు ఏనుగుల లక్ష్మారెడ్డి, వైస్ చైర్మన్ మందడి మధుసూదన్ రెడ్డి, ప్రధాన పూజారి మురళీధర శర్మ, ప్రధాన కార్యదర్శి నేలపట్ల సత్యనారాయణ, మేరెడ్డి నరసింహారెడ్డి, బిపిన్ పాండే, శశిధర్ శర్మ, మురారిశెట్టి సత్యనారాయణ, భీష్మాచారి, విద్యాసాగర్, గోవిందరెడ్డి, అమర్నాథ్ తదితరులు ఉన్నారు.
గురువు ఆరాధన దినోత్సవము ఈ సందర్భంగా నిన్న గోమాత పూజ చేయడం జరిగింది. ఇది రామగిరి షిరిడి సాయిబాబా దేవాలయము. దీనికి నల్లగొండ జిల్లాలోనే మొట్టమొదటి దేవాలయం ఇది. చాలా విశిష్టతతో కూడిన దేవాలయము. ఇక్కడ కార్యక్రమాలు కూడా అన్నీ షిరిడిలో జరిగినట్టు మేము జరిపిస్తున్నాము. ఈరోజు ఉదయం ఐదు గంటల నుండి బాబా గారికి అభిషేకాలు జరిగినవి. తర్వాత అర్చన, పది గంటల నుండి బాబా అన్న సంతర్పణ. పెద్ద సంఖ్యలో నల్లగొండ ప్రముఖులందరూ కూడా వచ్చేసి భోజనం చేస్తున్నారు. ఇది చాలా సంతోషకరమైన విషయము. ఇలాగే ప్రతి సంవత్సరం జరగాలని నల్లగొండ ప్రజలకు, ఇక్కడ వచ్చే బాబా భక్తులకు అందరికీ కూడా బాబా ఆశీస్సులు ఉండాలని కోరుతున్నాను.
ఈరోజు గురు పూర్ణిమ సందర్భంగా వేలాది మంది భక్తులు వచ్చి అభిషేకం చేసుకున్నారు. అదేవిధంగా పుర ప్రముఖులు మాజీ జడ్పీటీసీ గారు వచ్చి దర్శనం చేసుకుని, ఆర్డీఓ గారు వచ్చి అన్నదాన ప్రసాదము ప్రారంభించారు. వచ్చిన భక్తులకు అందరికీ ధన్యవాదములు.
ఈరోజు గురు పూర్ణిమ గురువును ఆరాధించేటువంటి రోజు. గురువును ఇవాళ ఒక్కరోజే ఆరాధించడం ఎందుకనంటే వ్యాస మహర్షి యొక్క ఆరాధన ఈరోజు జరిగింది కాబట్టి గురువు పరంపరగా అందరి గురువులను ఆరాధించుకోవడం అనేటువంటిది శంకరాచార్యుల నుంచి మనకందరికీ వచ్చినటువంటి సాంప్రదాయం. అదేవిధంగా గురువు పరంపరలో దత్తాత్రేయ అవతారమైనటువంటి యొక్క సాయినాథుని మనం ఇవాళ గురువుగా ఆరాధించుకుంటున్నాము. సాయినాథుడు సజీవంగా సమాధి చెందకముందే ఈ గురు పూర్ణిమ ఉత్సవం ఆయన ముందరనే జరిగింది. భక్తులు నూరు తాత్యా సాహెబ్ అనేటువంటి వాడు మొదల ఆరతి చేసి ఇదే గురు పూర్ణిమ నాడు పూజ చేస్తారు. అదే పరంపర రాధాకృష్ణమాయ యొక్క శ్రమ వల్ల, ఆమె చేసిన కృషి వల్ల ఎంతో గొప్ప వైభవాన్ని సంతరించుకొని ఇవాళ సాయి సంస్థానం ఏర్పడ్డది. ఎంతో వైభవంగా గురు పూర్ణిమ ఉత్సవం అక్కడ షిరిడిలో జరుగుతుంది. సాయినాథుడు సకల దేవతా స్వరూపుడు. ఆయన ఇవాళ కూడా తలుచుకున్న వారికి ప్రత్యక్షంగా దర్శనమిచ్చి, స్వప్న దర్శనమిచ్చి ఆదుకుంటున్నటువంటి ఒక మహనీయుడు సాయినాథుడు. కాబట్టి ఈరోజు ఆయనను సేవించి ఆయన యొక్క అన్నప్రసాదాన్ని స్వీకరించి ఆయన ఆశీస్సులు పొందాలని అందరినీ కోరుతున్నాను.
అదేవిధంగా మునుగోడు రోడ్డు హౌసింగ్ బోర్డు కాలనీలోని సాయి మందిరంలో గురు పౌర్ణమి ఉత్సవాలను ఘనంగా నిర్వహించారు. భక్తులు పెద్ద సంఖ్యలో విచ్చేసి సాయినాథునికి ప్రత్యేకంగా అభిషేకాలు నిర్వహించారు. ఈ కార్యక్రమంలో మంచికంటి కేశవులు, అంజయ్య, అర్చకులు మురళి, దేవేందర్, హరికృష్ణ, రామకృష్ణ, సాయికృష్ణ, మనోజ్, లక్ష్మమ్మ, పద్మావతి, భరత్, యశ్వంత్ సాయి తదితరులు ఉన్నారు.
Nalgonda Munugode road housing board Shirdi Sai దేవాలయంలో ఉదయం ఐదు గంటలకు కాగడ హారతి, సాయంత్రము ఏడు గంటలకు బాబావారిది సుప్రభాతం సేవ, సాయంత్రము బాబావారికి అభిషేకము కార్యక్రమాలు జరిగినాయి. ఎనిమిదిన్నరకు సాయి రథాలు జరుగుతున్నాయి. వివిధ పూజా కార్యక్రమాలు, హారతులు, అన్నదానం కార్యక్రమం జరుగుతుంది హౌసింగ్ బోర్డులోని. అందరికీ గురు పౌర్ణమి శుభాకాంక్షలు.
నల్లగొండ పట్టణ ప్రజలకు మునుగోడు రోడ్ హౌసింగ్ బోర్డు నందు సాయిబాబా దేవాలయంలో పూజలు జరుగుతున్నాయి. ఐదు బావుకు హారతి, ఏడు గంటలకు అభిషేకము, ఎనిమిది బావుకు వ్రతాలు, సాయి స్వస్థ వ్రతాలు కార్యక్రమం ఉంటుంది.
సాయిబాబా గుడి దేవాలయం నందు ఉదయం ఐదింటికి వెళ్ళి కార్యక్రమాలు జరుగుతున్నాయి. ఎనిమిదిన్నరకు సాయి రథాలు జరుగుతున్నాయి. మధ్యాహ్నం హారతి ఉంటుంది. హారతి తర్వాత అన్నప్రసాద కార్యక్రమాలు ఉంటాయి. నల్లగొండలో ఉన్న భక్తులందరూ గుడికి వచ్చి సాయిబాబా వారి ఆశీస్సులు తీసుకో.
గలరని మనవి.
అదేవిధంగా హిందూపూర్ హనుమాన్ దేవాలయంలో ఉన్న సాయిబాబాకు గురు పౌర్ణమి సందర్భంగా భక్తులు ఘనంగా అభిషేకాలు నిర్వహించారు. ఈ కార్యక్రమంలో ఆలయ అర్చకులు నవీన్ శర్మ, భక్తులు వెంకట్, నాగార్జున, రమేష్, మధు, కృష్ణ, సాయి కిరణ్ తదితరులు ఉన్నారు.
ఓం సాయిబాబాయ నమో నమః. ఓం దత్తాత్రేయాయ నమో నమః.
ఆషాఢ మాస శుక్ల పూర్ణిమ ఈరోజు వ్యాస మహర్షి స్వామి వారి యొక్క ఈ యొక్క వ్యాస మహాముని మనకు వేదాన్ని మన యొక్క ప్రజలందరికీ కూడా అందించిన వ్యక్తి కాబట్టి ఈరోజు ఆయన పుట్టినరోజు సందర్భంగా ప్రతి ఒక్కరు కూడా ఎవరైతే వారి యొక్క గురువు గారి దగ్గరికి వెళ్ళి ఆయన యొక్క పాద నమస్కారం చేసుకొని భక్తులందరూ కూడా ఇష్టదైవంగా ఉన్నటువంటి దత్తాత్రేయ స్వామిని కూడా ఆచరించి గురువు యొక్క మార్గంలో దిశానిర్దేశంగా ముందుకు వెళ్ళి మీ యొక్క భవిష్యత్ తరాలను కూడా అదేవిధంగా ముందుకు వెళ్ళవలసిందిగా కోరుతూ ఉన్నాం.
అదేవిధంగా పాతబస్తీ హిందూపూర్లోని శ్రీ శంకర ఆశ్రమంలో గురు పౌర్ణమి వేడుకలను ఘనంగా నిర్వహించారు. ఆశ్రమ పీఠాధిపతి శ్రీ శంకరానందగిరి మహారాజ్ ఆధ్వర్యంలో రుద్రచండీ హోమం, కాలభైరవ హోమం, దత్తాత్రేయ కవచం, నవగ్రహ శాంతి హోమం నిర్వహించారు. అనంతరం భక్తులకు పీఠాధిపతిచే వస్త్రాలు అందజేశారు. అనంతరం అన్నప్రసాద వితరణ చేశారు. కార్యక్రమంలో ఆశ్రమ సేవకులు పెరిక ఉమామహేశ్వర్, పడిదల నవీన్ కుమార్, వరకాంతం రాజేష్ రెడ్డి, హనుమంతరెడ్డి, నగేష్, దుర్గా, వెంకన్న, జగన్, సుష్మా, కమలమ్మ, రోజా, అశోక్ తదితరులు ఉన్నారు.
ఈరోజు జూలై పదవ తారీఖు రెండు వేల ఇరవై ఐదో సంవత్సరం రోజున గురు పౌర్ణమి సందర్భంగా, వ్యాస పౌర్ణమి సందర్భంగా గురువుగారైనటువంటి శ్రీ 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 విశ్వేశ్వరానందగిరి మహారాజ్ నాగసాధు పరంపర వారి యొక్క ఆశీస్సులతోని వారి యొక్క శిష్యులైనటువంటి మేము నాగసాధు పరంపరలో గత ఎనిమిది సంవత్సరాల నుంచి ఇక్కడ ఆధ్యాత్మికమైనటువంటి జ్ఞాన కార్యక్రమాలు, మరి గోపూజ, నిత్యము యజ్ఞము, అన్నప్రసాదము మరియు సాధు సత్పురుషుల యొక్క జ్ఞాన సాధన కోసము అన్నీ కూడా ఇక్కడ ప ఎనిమిది సంవత్సరాల నుంచి నిర్విరామంగా ఈ కార్యక్రమాలు చేస్తున్నాం. ఈ శంకరాశ్రమం ట్రస్ట్ నుంచి అనేకమైనటువంటి సేవా కార్యక్రమాలు చేస్తూ కూడా ముందుకు పోవడం అనేది జరుగుతుంది. ఈ యొక్క గురు పౌర్ణమి సందర్భంగా లోక కళ్యాణం కోసము ఈ మూడు వందల అరవై ఐదు రోజులు కూడా యజ్ఞ యాగాదులు చేస్తూ రుద్రచండీ మహాయజ్ఞాలు చేస్తూ కూడా ఉంటున్నాం. అయితే ఈ గురు పౌర్ణమి సందర్భంగా గురువు గారైనటువంటి శ్రీ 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 విశ్వేశ్వరానందగిరి మహారాజ్ ఒక మాట చెప్పేవారు, ఎవరైనా కానీ తన కోసం తాను బతికి చనిపోతూ ఉంటారు, కానీ మన కోసం మనం కాకుండా ఇతరుల కోసం, లోకం కోసం బతికే అటువంటి వాళ్ళు ఒక సాధువులు మాత్రమే. అది నాగసాధు పరంపర.
ఈ యొక్క సూచన ప్రకారంగా మనం నడుచుకోవాలని చెప్పి గురువుగారు చెప్పేటువంటి వారు. నిత్యము అగ్నిహోత్రం చేస్తూ, గోసేవ చేస్తూ, గోపూజ చేస్తూ, నలుగురికి అన్నం పెట్టి మంచి మాటలు చెప్తూ వాళ్ళకు ఏ కష్టం వచ్చినా కానీ వాళ్ళను నీ కష్టంగా భావన చేసి లోకం బాగుండడానికి ప్రయత్నం చేయాలి అని చెప్పి గురువుగారు ఏదైతే చెప్పినారో వారి యొక్క దయతోని ఈ ఆశ్రమం చుక్క చుక్క నీటి బిందువు ఒక సముద్రంగా మారినట్టుగా ఈరోజు శంకరాశ్రమం ఈ విధంగా ఒక సముద్రంలాగా మారిపోయి ఇక్కడ అంతా కూడా సేవ చేస్తూ కూడా ఈ వచ్చినటువంటి వాళ్ళు మాతృ సమానమైనటువంటి ఇంతమంది తల్లులు మరియు వీళ్ళందరికీ కూడా ఈ వస్త్రాలని ఇచ్చి భోజనం పెట్టి గురువుల యొక్క ఆ ఆశీర్వాద సభ చేస్తూ ఈ కార్యక్రమం ఇది చేయడం జరిగింది.
అదేవిధంగా వీటీ కాలనీలోని శ్రీదేవి భూదేవి సహిత శ్రీ వెంకటేశ్వర స్వామి ఆలయంలో గురు పౌర్ణమి సందర్భంగా ఆలయంలో కొలువై ఉన్న సాయినాథునికి ప్రత్యేక అభిషేకాలు నిర్వహించారు. ఈ కార్యక్రమంలో నాగులపల్లి శ్యాంసుందర్, రేగట్ట మహేందర్ రెడ్డి, పెండ్యాల నాగేశ్వరరావు, గౌరు గోపాలకృష్ణమూర్తి, శ్రీపాద కృష్ణమాచారి, లింగారెడ్డి, కొండోజు పుల్లయ్య, రావుల శ్రీనివాసరెడ్డి, జిగిని ఆంజనేయులు, తల్లం వెంకటేశ్వర్లు, లకుమారపు శ్రీనివాస్, ఏర్పుల నరసయ్య, శ్రీపాద జ్యోతి, రావుల రేణుక, రేగట్టె సుమలత తదితరులు ఉన్నారు.
ఈరోజు షిరిడి సాయినాథుని గురు పౌర్ణమి సందర్భంగా నల్గొండలోని వీటీ కాలనీలోని వెంకటేశ్వర దేవాలయంలో ప్రతిష్ఠితులైనటువంటి శ్రీ సద్గురు సాయినాథ్ వారి దేవాలయంలో గురు పౌర్ణమి కార్యక్రమం చాలా దిగ్విజయంగా అందరి ప్రజల యొక్క పిల్లలు, పెద్దలు, మహిళలు అందరూ వచ్చి ఈ కార్యక్రమంలో పాల్గొని ఈ కార్యక్రమం దిగ్విజయం చేస్తూ ఉన్నారు. ఉదయము ఐదు గంటల పదిహేను నిమిషాలకు కాకడహారతితో ప్రారంభమై తర్వాత ఆరున్నరకు దత్తాత్రేయ స్వామి అభిషేకము, నూతన వస్త్రాలంకరణ, అనంతరము సద్గురు సాయినాథుని యొక్క స్వామివారికి నూతన వస్త్రాలంకరణ, తర్వాత స్వామివారికి తీర్థ ప్రసాద వినియోగం జరిగింది. సాయంత్రము ఆరు గంటల పదిహేను నిమిషాలకు స్వామివారి పల్లకీ సేవా మహోత్సవం జరుగుతుంది. కాబట్టి భక్తులందరూ కూడా ఈ కార్యక్రమానికి విచ్చేసి స్వామివారి కృపకు పాత్రలవుతారని మనం.
శ్రీభూసమేత శ్రీ వెంకటేశ్వర స్వామివారి దేవాలయంలో ఈరోజు వ్యాస పౌర్ణమి పురస్కరించుకొని దత్తాత్రేయ స్వామివారికి మరియు మన దేవాలయంలో సద్గురు సాయినాథ్కి విశేషమైన అభిషేకాలు మరియు వ్యాస భగవానికి విశేషమైన పూజా కార్యక్రమం జరిగాయి. భక్తుల సంఖ్యలో పాల్గొన్నారు. స్వామివారి అనుగ్రహం చేత వాళ్ళందరూ కూడా సకల జ్ఞానం కలగాలని చెప్పని స్వామివారికి పూజ చేశాం. శుభం.
అదేవిధంగా వివేకానంద నగర్లోని శ్రీ సీతారామాంజనేయ స్వామి దేవాలయ ఆవరణలో కొలువై ఉన్న సాయినాథునికి గురు పౌర్ణమి సందర్భంగా ప్రత్యేక అభిషేకాలు నిర్వహించారు. ఆలయ అర్చకుడు కనగాల కృష్ణప్రసాద్ శర్మ ఆధ్వర్యంలో అభిషేకాలు నిర్వహించారు. కార్యక్రమంలో భక్తులు పెద్ద సంఖ్యలో పాల్గొన్నారు.
షిరిడీవాస ఓ సాయినాథ, దీనుల బాధలు బాపేవాడ, సాయి నామమే జీవనము, షిరిడి సాయి నామమే పావనము.
లోకనాథాయ భక్తలోక సంరక్షకాయ నాగలోకస్తుతాయ నవ్యమంగళం. స్వామి సాయినాథాయ షిరిడి క్షేత్రవాసాయ మమికాభీష్టదాయక మహితమంగళం.
శ్రేష్ఠతే లక్ష్మీష్టపత్నో అహోరాత్రే పార్శ్వే నక్షత్రాణి రూపన్మోహన్ అశ్నోద్యాత్మం ఇష్టం మనిషానాం అమం మనిషానాం సర్వం మనిషానాం. శ్రీ సీతారామాంజనేయ స్వామివారి దేవాలయంలో ఈరోజు గురు పౌర్ణమి సందర్భంగా తెల్లవారుజామున ఆరు గంటలకి సుప్రభాత సేవ, అదేవిధంగా సమర్థ సద్గురు శ్రీ సాయినాథునికి ఏడు గంటలకి పంచామృత అభిషేక కార్యక్రమాలు, భజన కార్యక్రమాలు, అదేవిధంగా తొమ్మిది గంటలకి సాయి చాలీసా పారాయణ కార్యక్రమం జరపబడును. ఇట్టి కార్యక్రమానికి భక్తులు అధిక సంఖ్యలో పాల్గొని స్వామివారి యొక్క కృపా కటాక్షాలు పొందడం జరిగింది. జై శ్రీరామ్.
వివేకానంద నగర్ కాలనీలోని మరి సీతారామాంజనేయ స్వామి దేవాలయంలో ఈరోజు సాయిబాబాకు గురు పౌర్ణమి సందర్భంగా సాయిబాబా గారికి ఆ అభిషేక కార్యక్రమాలు, అర్చనా కార్యక్రమాలు వైభవంగా ఉదయం ఏడు గంటల నుంచి జరపబడుతున్నాయి. భక్తులు కూడా చాలామంది విచ్చేసినారు. అందరికీ కూడా స్వామివారి కృపాకటాక్షాలు పొందగలరని కోరుచున్నాం.